మనలో చాలా మంది మనం అనుకున్న దానికంటే ఎక్కువ చక్కెర తింటాం. కానీ ఒకసారి ఆ చక్కెర తగ్గించడం మొదలు పెడితే శరీరం అద్భుత మార్పులు చూపిస్తుంది. ఇవాళ ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. కానీ నేను తగ్గించినప్పుడు నా శరీరం నన్ను ఆశ్చర్యపరిచింది. చక్కెర మానిస్తే నిజంగా ఏం జరుగుతుందో ఇక్కడ ఉంది, త్వరగా, స్పష్టంగా. నిజం. మొట్టమొదట శక్తి స్థిరంగా ఉంటుంది. చక్కెర వల్ల వచ్చే ఉత్సాహం ఈ నిమిషాలు బాగుంటుంది, తర్వాత తగ్గైపోతుంది. నేను చక్కెర తగ్గించినప్పుడు నా శక్తి హెచ్చు తగ్గులు ఆగిపోయాయి. తక్కువ అలసటగా అనిపించింది. రోజంతా ఏకాగ్రత నిలిచిపోయింది. రెండోది, నిద్ర మెరుగుపడుతుంది. ఎక్కువ చక్కెర గాను నిద్రకు భంగం కలిగిస్తుంది మరియు రాత్రిపూట మిమ్మల్ని మేల్కొలపుతుంది. తగ్గించడం వల్ల నేను త్వరగా నిద్రపోవడానికి మరియు తాజాగా మేల్కొనడానికి సహాయపడింది. మూడోది, చర్మం స్పష్టంగా మారుతుంది. చక్కెర మంటను పెంచుతుంది, అంటే ఎక్కువ మోటిమలు, ఉజ్ద, నిస్తేజం మరియు త్వరగా ముడతలు. తక్కువ చక్కెరతో నా చర్మం ప్రశాంతంగా మరియు ప్రకాశవంతంగా కనిపించింది. నాలుగవది, కోరికలు తగ్గుతాయి. చక్కెర మీ మెదడుకు ఎక్కువ చక్కెర కావాలని నేర్పుతుంది. కొద్దిపాటి సర్దుబాటు తర్వాత తక్కువ ఆకలి, తక్కువ జంక్ కోరిక, ఆరోగ్యకరమైన ఆహారంపై ఎక్కువ ఆసక్తి అనిపించింది. కొదవది, బరువు తగ్గడం మొదలవుతుంది. తక్కువ చక్కెర ఇన్సులిన్ను తగ్గిస్తుంది. శరీరం కొవ్వు నిల చేయకుండా కాల్చడం ప్రారంభిస్తుంది. ఈ మార్పు స్ఫటిరంగా ఉంటుంది. మాయ కాదు, కానీ అది కదులుతుంది. ఆరోది, గుండె మరియు కాలేయం సంతోషంగా ఉంటాయి. అధిక చక్కెర ట్రైగ్లిజరైడ్లను పెంచుతుంది, కాలేయాన్ని ఒత్తిడికి గురి చేస్తుంది, గుండె ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. చక్కెర తగ్గించడం వల్ల కాలేయం మెరుగ్గా పనిచేసి కొలెస్ట్రాల్ మార్కర్లు మెరుగుపడతాయి. ఏడవది, మానసిక స్థితి సమతుల్యంగా ఉంటుంది. రక్తంలో చక్కెర హెచ్చుతగ్గులు చిరాకు, ఆందోళన, మూడ్ స్వింగ్స్ ను ప్రేరేపిస్తాయి. తక్కువ హెచ్చుతగ్గులతో మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రతగా ఉంటుంది. త్వరిత చిట్కా: రాత్రికి రాత్రి మానేయవద్దు. ఆకస్మిక చక్కెర కోతలు తలనొప్పి, అలసట, చిరాకును కలిగిస్తాయి. నేను ఉపయోగించిన దశవారీ విధానం ఇక్కడ ఉంది. టీ, కాఫీలో చక్కెర కాస్త తగ్గించండి. జ్యూస్ అండ్ కోరట్స్ మానేయండి. కేకులు, స్వీట్స్ వారానికి ఒకసారి మాత్రమే. ఫ్రూట్స్, నేచురల్ మధురమైన ఆహారాలు తీసుకోండి. చక్కెర చెడ్డది కాదు, కానీ తక్కువ తినడం మీ శరీరానికి ఒక పెద్ద గిఫ్ట్. ఈ రోజే మొదలు పెట్టండి. ఆపై మరొకటి, మీ శరీరం మీకు అద్భుత ఫలితాలు చూపిస్తుంది.